ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని భూపాలపల్లి జిల్లా కలెక్టర్ భవేశ్ మిశ్రా పిలుపునిచ్చారు. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన సందర్భంగా ఎన్నికల ప్రక్రియ ఏర్పాట్లపై భూపాలపల్లి జిల్లా కలెక్టర్ భవేశ్ మిశ్రా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భూపాలపల్లి జిల్లాలో పోలింగ్ ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు వరకే జరగనుందని తెలిపారు. పోలింగ్ స్టేషన్లలో ఓటర్లకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. భూపాలపల్లి జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ కోసం మూడు వేల ఐదు వందల అప్లికేషన్లను తీసుకున్నట్లు తెలిపారు. ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వారు ట్వెల్వ్ డీ ఫామ్ ద్వారా అప్లై చేసుకుంటే ఇంటి నుంచే ఓటు వేసే సదుపాయం కల్పిస్తున్నామని తెలిపారు. ప్రలోభాల ద్వారా ఓటర్లను ప్రభావితం చేయాలని చూస్తే విజిల్ యాప్ ద్వారా కంప్లైంట్ చేయవచ్చని అన్నారు.
భూపాలపల్లి నియోజకవర్గం కింద రెండు వందల డెబ్బై ఐదు పోలింగ్ స్టేషన్స్, తర్వాత మన మంథని నియోజకవర్గం కింద నూట ముప్పై పోలింగ్ స్టేషన్, అట్లాగే ములుగు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కింద కూడా ఐదు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అది కూడా భూపాలపల్లి మండలంలో. ఇవి వేరే వేరే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కింద వస్తాయి. సో భూపాలపల్లి అనేది మన మెయిన్ వరంగల్ కాన్స్టిట్యుయెన్సీ ఫిఫ్టీన్, ములుగు అనేది మహబూబాబాద్ కింద వస్తుంది, అండ్ మంథని అనేది పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కింద వస్తుంది. సో వీటన్నిటికీ మన పదమూడు మే రోజున ఇక్కడ ఓటింగ్ జరుగుతుంది. లాస్ట్ టైం లాగానే ఈసారి కూడా ఈ భూపాలపల్లి మొత్తం జిల్లాలోనే ఈ పోల్ పోల్ టైం అనేది అగైన్ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఫోర్ వరకే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజమ్స్ సంబంధించిన పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి మన జిల్లా మొత్తంలో ఇక్కడ మున్సిపాలిటీ ఉన్నప్పటికీ కూడా ఫోర్ కే ఇక్కడ రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. మిగతా.